Raj Tarun Lavanya case ట్విస్టుల మీద ట్విస్టులతో సాగుతూ తెలుగు చిత్ర పరిశ్రమలో తీవ్ర చర్చనీయాంశమైంది. తనను మోసం చేసి మరో అమ్మాయితో Raj Tarun ఎఫైర్ పెట్టుకున్నాడని Lavanya కొద్ది రోజుల క్రితం నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అన్విక అన్న పేరుతో ఒక ఇంట్లో ఉన్నామని, అదే పేరుతో విదేశాలకు సైతం వెళ్లామని Lavanya తెలిపింది. తాను గర్భం దాల్చితే Raj Tarun అబార్షన్ చేయించాడని ఆమె ఆరోపించింది. తమ జీవితాల్లోకి హీరోయిన్ Malvi Malhotra ఎంటర్ అయ్యాక రాజ్తో తనకు దూరం పెరిగిందని ఆవేదన వ్యక్తం చేసింది. రాజ్ను వదిలేయాలని, లేని పక్షంలో అంతు చూస్తామని మాల్వి, ఆమె సోదరుడు తనకు వార్నింగ్ ఇచ్చారని Lavanya ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఆరోపణలపై క్లారిటీతో పాటు తగిన ఆధారాలు ఇవ్వాలని Lavanya కు నార్సింగి పోలీసులు గతంలోనే నోటీసులు జారీ చేశారు. దీనిపై స్పందించిన Lavanya ఈ మేరకు మెడికల్ రిపోర్ట్స్, దాదాపు 170కి పైగా ఫోటోలను పోలీసులకు అందజేసింది. వీటి ఆధారంగా Raj Tarun పై IPC section 420, 493, 506 కింద పోలీసులు కేసు నమోదు చేశారు. కేసుపై పోలీసుల విచారణ జరుగుతున్న దశలోనే రాజ్ లేకుండా తాను బతకలేనని, అన్నింటికీ మాల్వీయే కారణమంటూ అర్ధరాత్రి పూట తన లాయర్కు సూసైడ్ మెసేజ్ పెట్టి కలకలం సృష్టించింది Lavanya. పోలీసులు సమయానికి ఆమె ఇంటికి వెళ్లి కౌన్సిలింగ్ ఇవ్వడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఫిర్యాదులో ఆరోపించిన అంశాలకు పక్కా ఆధారాలు సమర్పిస్తే Raj Tarun పై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పోలీసులు చెబుతున్నారు. నేరం రుజువైన పక్షంలో ఆయనకు కఠినమైన శిక్ష పడే అవకాశాలు ఉన్నాయని న్యాయ నిపుణులు సైతం చెబుతున్నారు. ఈ క్రమంలో Raj Tarun Lavanya కేసు కీలక మలుపు తిరిగింది. ఈ నెల 18 లోపు తమ ఎదుట విచారణకు హాజరు కావాలని నార్సింగి పోలీసులు Raj Tarun కు నోటీసులు జారీ చేశారు. BNSS 45 కింద ఈ నోటీసులు జారీ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఇప్పటికే ఈ కేసులో Raj Tarun, హీరోయిన్ Malvi Malhotra, ఆమె సోదరుడు మయాంకులపై పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. కేసు రోజురోజుకు జటిలంగా మారుతుండటంతో పోలీసులు దూకుడు పెంచారు. దీనిలో భాగంగానే Raj Tarun కు నోటీసులు జారీ చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో మున్ముందు ఏం జరగబోతుందోనని ఫిలిం నగర్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది.